Hi friends, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చేసి జర్మనీలో అప్పుడే christmas హడావిడి మొదలైందనమాట. అసలు ఎన్ని డేస్ ఉంది ఇంకా క్రిస్మస్కి, అయినా కూడా చూడండి నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోయింది హడావిడి అంతా. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ మెయిన్ ఫెస్టివల్ ఇదే కదా, christmas ఇవి బాగా జరుపుకుంటారు ఇక్కడ. సో ఇంకేం ఫెస్టివల్స్ వాళ్ళకి తక్కువే ఉంటాయి, మనలాగా పెద్ద ఉండవు కదా ఇక్కడ. అందుకని చెప్పి వీళ్ళు christmas అప్పుడు మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు. నవంబర్ నుంచి అసలు అక్టోబర్ నుంచే వైబ్స్ అంతా స్టార్ట్ అవుతాయి. సో నవంబర్ నుంచి అయితే ఇంకా ఫుల్ హడావిడిగా ఉంటుంది అనమాట ఎక్కడైనా కూడా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి జనాలు ఎట్టున్నారో, మామూలుగా లేరు అసలు. వీకెండ్స్ అయినా అసలు మామూలుగా ఏంటంటే సండే రోజు అసలు ఇక్కడ ఏం ఉండవు కదా షాప్స్ అట్లాగా, అయినా కూడా చూడండి జనాలు ఎట్టున్నారో. అంటే ప్రతి ఇయర్ ఇక్కడ ఏంటంటే christmas market పెడతారనమాట. ఇక్కడ ప్రతి సిటీకి ఒక దగ్గర మార్కెట్ లాగా ఇట్లా అరేంజ్ చేస్తారు ఈ christmas time అప్పుడు. సో ఇది చూడండి పిల్లలకు ఆడుకునేదానికి ఇట్లా అన్ని డెకరేషన్స్ అట్లా పెడతారనమాట. మేము కూడా ఏంటంటే ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుంది కదా, ఒకసారి చూద్దాము అని చెప్పి ఇలా వచ్చామన్నమాట బయటకి. సో ఇక్కడ చూస్తే మీకు అర్థమైంటే సెటప్లు ఎలా చేశారని. ముందు వీక్ ఏంటంటే నేను ముందు వీడియోలో కూడా మీకు చెప్పున్నాను, అంటే బ్లాక్ ఫ్రైడే రోజు షాపింగ్కి వెళ్ళాము అన్న వీడియోలో మీకు ఆల్రెడీ కొంచెం చూపించి చెప్పున్నాను అనమాట. అప్పుడప్పుడే సెటప్ చేస్తూ ఉన్నారు దీన్ని. సో ఇప్పుడు నెక్స్ట్ వీక్ అయితే సెట్టింగ్ మొత్తం చేసేస్తారు. అప్పుడు నేను ఫుల్ వీడియో మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది christmas market అనేది అని మీకు ముందు వీడియోలో మేము చెప్పున్నాను కదా. సో అదే అనమాట. ఒక 4-5 డేస్ కల్లా మొత్తం సెట్ చేసేసారు. అసలు ఎంత ఫాస్ట్గా సెట్ చేశారబ్బా అనిపించింది. ఇవంతా టెంపరీయే, అంటే అక్కడ ఏం ఉండవు మామూలుగా ఈ christmas అయిపోయిన తర్వాత. సో ఎట్లా సెట్ చేసేస్తారంటే భలే సెట్ చేస్తారనమాట. అంటే నాకు ఇక్కడ చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే మన ఊర్లో జాతర ఉంటుంది కదా, జాతర వైబ్స్ ఉంటాయి. సో మొత్తం అలానే ఉంటుంది, కానీ మనుషులు ఒక్కటే వేరనమాట. అక్కడ మన ఊర్లో అయితే మన మనుషులు ఉంటారు, ఇక్కడ వీళ్ళు ఉంటారు, అంతే డిఫరెన్స్. మిగతా అంతా ఏంటంటే ఒక జాతర ఉన్నట్టే ఉంటుంది. సో చూసారు కదా, మీకు ఆడుకునేటివి అన్నీ చూస్తే కూడా మన ఊర్లో జాతరలాగే కనిపిస్తుంటుంది కదా, మనుషులు, ఆ హడావిడి, లైటింగ్స్ మొత్తము. నాకైతే అలానే ఉంటుందన్నమాట. ఈ ట్రైన్ అయితే నేను ముందు ఇయర్ ఇక్కడ చూసినప్పుడు కూడా సేమ్ ఇలానే ఉండింది. చిన్నపిల్లలందరూ భలే ఎక్కి భలే ఎంజాయ్ చేస్తుంటారనమాట ఈ ట్రైన్ మొత్తము. ఇక్కడ చూడండి లైటింగ్స్ బిల్డింగ్స్కి కానీ ఇట్లా రెస్టారెంట్స్, ఈ రెస్టారెంట్స్ ఉన్నాయి కదా ఇటు సైడ్ అంతా లైటింగ్స్ వేసి, అవేంటంటే ఈ షాపింగ్స్ కానీ రెస్టారెంట్స్ కానీ మొత్తం టెంపరీయే, అప్పటికప్పుడే సెట్టింగ్ చేసి సెట్ చేస్తారనమాట. భలే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు. ఈ షాప్కి అయితే పైన చూడండి christmas theme ఎలా పెట్టున్నారో, భలే పెట్టున్నారు కదా, భలే నీట్గా ఉనింది ఈ షాప్ మొత్తం. ఏంటంటే ఈ కీ చైన్స్, బుక్స్ అవి ఉంటాయి కదా అవి.
అలాగా మనకి ఏదైనా ఎక్కువ ఈడేందంటే రెస్టారెంట్సే పెట్టుంటారు. ఎందుకంటే ఎక్కువ వాళ్ళు స్పెండ్ చేసేది రెస్టారెంట్స్‌లోనే. ఆ చెట్టు చూసారు కదా! క్రిస్మస్ ట్రీ, అది కూడా టెంపరరీయే అనమాట. అది పర్మనెంట్ కాదు. నేనైతే షాక్. ముందు ఇయర్ ఇప్పుడు నాకు పెద్ద షాక్ అనిపించలేదు గానీ, ఎందుకంటే ముందు ఇయర్ కూడా నేను చూసున్నాను కదా! ముందు ఇయర్ చూసినప్పుడైతే నేను భలే షాక్ అయ్యాను. ఒరే టెంపరరీ అసలు అంత పెద్ద చెట్టు ఎలా పెట్టారబ్బా అని చెప్పి. ఈ ఇయర్ పెద్ద షాకింగ్ ఏం లేదు. ఒక్కసారే కదా షాకింగ్ ఉంటది ఎవరికైనా. సో, అలా అనమాట. చూడండి చిన్న పిల్లలు గానీ, పెద్దవాళ్ళు గానీ అసలు మామూలుగా లేరు. మామూలుగా మేము నడవడానికి గూడా ప్లేస్ లేదనమాట. అలా ఉనిందిక్కడ. సో, ఇవంతా రెస్టారెంట్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్‌లో ఉంటాయనమాట. బట్ మన ఫుడ్ గాదు, వీళ్ళ ఫుడ్డే. మన ఫుడ్ ఇక్కడ దొరకడం చాలా కష్టము. ఈ బెలూన్స్ అవి చూస్తే గూడా నేను మన ఊర్లో లాగే గుర్తొచ్చింది. మన ఊర్లో గూడా అవి అమ్ముతా ఉంటారు కదా! సో, అదొక్కటి సింక్ అయిందనమాట మనకు ఇక్కడికి. సో, ఇంక మొత్తం చూస్తా వెళ్తా ఉన్నాం. అసలు చలి అయితే ఎట్లుందంటే మైనస్‌లో ఉంది. ఇప్పుడు బాగా స్టార్ట్ అయిపోయింది కదా! అక్టోబర్ ఎండింగ్ నుంచి ఏందంటే భయంకరంగా ఉందనమాట ఇక్కడ చలి. ఇంకొక ఆల్రెడీ స్నో కూడా స్టార్ట్ అయింది. ఈ నవంబరు ఒక 22nd, 23rd ఆ టైంకి స్నో స్టార్ట్ అయిందనమాట. అంటే అప్పుడప్పుడు పడుతుంది. ఇంకా డిసెంబర్‌లో ఏందంటే విపరీతంగా పడుతుంటది. అప్పుడు ఇంకా భయంకరంగా ఉంటది. ఇప్పుడేందంటే ఆల్రెడీ మైనస్‌ల్లోనే ఉంది. అయినా చిన్న పిల్లలు గానీ అసలు ఎట్లొస్తున్నారంటే, అంటే వీళ్ళకి అలవాటే. మనలాంటోళ్ళకైతే అలవాటు లేదు కాబట్టి కొంచెం అలా ఉంటది. ఎంత అలవాటైనా కూడా తట్టుకోవాలంటే కష్టమే కదా! అయినా వీళ్ళు ఎట్లైనా <laughs> తట్టుకుంటారు చిన్నపిల్లలైనా కూడా. నేనైతే అసలు తట్టుకోలేను. భలే చలికి అసలు నాకు హెడేక్, చేతులైతే నొప్పొచ్చేస్తాయి అట్టుంటది. వీడియో ఫోను కూడా పట్టుకోలేమనమాట. అంత చలి ఉంటది. సో, చూడండి దూరం నుంచి చుట్టూ లైటింగ్స్ చూపిస్తున్నాను ఎలా ఉందని, కళకళలాడుతుంటదనమాట ఇదైతే. ఇక్కడ ఈ జెయింట్ వీల్ ఉంది కదా! ఇది కూడా ప్రతి ఇయరు పెడతారు. ముందు ఇయర్ కూడా పెట్టున్నారు. ఇక్కడ కొన్ని ఏందంటే ఈ సిటీకి ఇండికేషన్‌తో పాటు కొన్ని సెట్ చేసి ఉంటారనమాట. అది ఏంది అట్లా అనేది నేను చెప్తాను. అసలు ఇది సిటీ సెంటర్ అనమాట. మేము ఉండే స్టుట్గార్ట్ కదా! ఇది స్టుట్గార్ట్‌లో సిటీ సెంటర్. ఇక్కడే మాకు షాపింగ్ స్ట్రీట్ కూడా. ఇటు సైడ్ అంతా బిల్డింగ్స్ ఇవి ఉన్నాయి కదా! ఇటు సైడ్ షాపింగ్ స్ట్రీట్ ఉంటది. ఎవరైనా కూడా ఇంకా మనం షాపింగ్స్ చేసుకోవాలంటే ఇప్పుడు బ్రాండెడ్వి ఉంటాయి కదా! జారా అట్లా జాక్ అండ్ జోన్స్ అట్లాంటి మెయిన్ మెయిన్ షాప్స్ అంతా ఇదే షాపింగ్ స్ట్రీట్. సో, మనం షాపింగ్ చేసుకోవాలన్నా ఇక్కడ ఈ ప్లేస్‌కొచ్చామంటే చాలు ప్రతి బ్రాండు మనకు అవైలబుల్‌లో ఉంటది. నీట్‌గా అన్నీ దొరుకుతాయన్నమాట. ఎక్కడెక్కడో తిరగకుండా. ఈ చుట్టూ చూడండి ఎట్లుందో, మొత్తం లైటింగ్స్ ఏసి బాగా కళకళలాడుతుంది కదా! సో, అదనమాట. ఇక్కడ జనాలైతే చూడండి అసలు ఎంత హడావిడిగా ఉన్నారంటే.
ఇదేందంటే మెర్సిడీస్ బెంజ్ మ్యూజియం ఉందన్నమాట ఈ స్టుట్గార్ట్లో. సో దానికి ఇండికేషన్గా మెయిన్ సెంటర్ అదే కదా, అందుకని చెప్పి అది ఇండికేషన్గా అదే పెట్టారు. ఇక్కడ వచ్చి విల్హెల్మా స్టుట్గార్ట్ అని ఉంది కదా, ఒక ఏనుగు పెట్టి. ఇదెందుకు ఇండికేషన్ అంటే ఇక్కడ ఒక జూ పార్క్ ఉందన్నమాట ఈ సిటీలోనే. సో అది కూడా కొంచెం ఫేమస్, అందుకని చెప్పి ఆ ఫేమస్ అయినటువన్నీ ఇట్లా పెడుతుంటారనమాట. అందుకని ఇది ఇండికేషన్గా పెట్టారు. సో ఇక్కడ చూడండి స్టుట్గార్ట్ అని చెప్పి మెయిన్గా ఒకటి పెట్టుంటారు. ఇక్కడ ఇంకా గుర్రము అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇండికేషన్గా పెట్టుంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే పోర్ష్ మ్యూజియం స్టుట్గార్ట్. సో ఆ మెర్సిడీస్ బెంజ్ మ్యూజియం లాగే ఇట్లా ఒక మ్యూజియం అనమాట, ఫేమస్ అయింది. సో అందుకని చెప్పి అక్కడ కారు పెట్టారు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఫేమస్ అయినటువన్నీ ఇట్లా పెట్టుంటారనమాట. ఇది చూడండి వ్యాస్ అండ్ స్టుట్గార్ట్ అని ఉంది కదా, ఇదేదో ఒక ఇదైతే నాకు తెలీదు కరెక్ట్గా అసలు ఇది ఎందుకు ఇండికేషన్ అని చెప్పి. సో దీనికి ఇది కూడా ఉండుంటుంది ఏదో ఒక దానికి, బట్ మనకు అంత స్టోరీలు తెలియవు కదా ఇక్కడ. సో ఆడ వరకు అయితే నాకు కరెక్ట్గా తెలుసు అనమాట. అలాగా డెకరేట్ చేసి పెట్టుంటారు. ఇటు సైడ్ అంతా ఉన్నాయి కదా, ఇవి కూడా ఏంటంటే ఇవి రెస్టారెంట్స్ ఇటు సైడు. మనం తిరగాలంటే చాలాసేపే పడుతుంది తిరగడానికి, కొంచెం ఓపికగా తిరిగామంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే స్కేటింగ్ చిన్నపిల్లలు ఎక్కువ, ఇక్కడ పెద్దవాళ్ళు ఎక్కువ చేస్తుంటారు, చిన్నపిల్లలు స్కేటింగ్. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఏజ్ వాళ్ళు కూడా స్కేటింగ్ అయితే భలే చేస్తుంటారనమాట. అసలు నేను అనుకున్నాను అసలు ఎంత చలిగుందంటే ఈ చలిలో ఈ పిల్లకాయలందరూ ఎట్ట చేస్తున్నారబ్బా ఈ స్కేటింగ్ అన్నట్టు అనిపించింది నాకు. సో చూడండి మీకు చూస్తే అర్థమై ఉంటుంది, ఇక్కడ స్కేటింగ్లు భలే చేస్తూ ఉంటారు చిన్నపిల్లకాయలు. అంటే వాళ్ళ క్లాసెస్ జాయిన్ అవ్వడం చిన్నప్పటి నుంచి అలా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి బాగా చేస్తుంటారు. ఇక్కడ ఏంటంటే మామూలుగా ఇట్లా స్కేటింగ్ దగ్గరే కాకుండా ఈ టైంలో ఇట్లా ఇప్పుడు స్నో పడిందనుకో ఒక స్నో స్కేటింగ్లు ఉంటాయన్నమాట. సో అక్కడ కూడా భలే చేస్తూ ఉంటారు. అది కూడా నేను మీకు త్వరలోనే చూపిస్తాను. సో స్నో స్టార్ట్ అయ్యిందంటే సో అది కూడా కొంచెం బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఇంకా ఇవంతా అదే ఈ చెట్లకు చూడండి డెకరేషన్ ఎలా చేశారు. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళామంటే అదే షాపింగ్ స్ట్రీట్. అక్కడంతా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి షాపింగ్ అనమాట. ప్రతి ఒక్క బ్రాండు ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే చాలు మనం ఎక్కడికి తిరగనవసరం లేదు. సో చూడండి ఇది చాలా పెద్దదే. ఇవంతా రెస్టారెంట్సే. ఇంకా ఇక్కడ చాలా కాస్టే ఉంటాయి. కానీ ఏంటంటే మనలాంటి వాళ్ళకి మనం ఇండియన్ కరెన్సీలో కంపేర్ చేసామంటే మనలాంటి వాళ్ళకి కాస్ట్ అనే అనిపిస్తుంది. బట్ వీళ్ళు ఎంత కాస్ట్ అయినా కూడా ఏంటంటే ఇక్కడ ఎవ్వరు తగ్గరనమాట. వాళ్ళు స్పెండింగ్ చేయడానికి, ఎంజాయ్ చేయడానికి దానికే ప్రిఫర్ చేస్తారు. సో ఇది కూడా టెంపరీ రెస్టారెంటే, పర్మనెంట్ కాదు. అసలు ఎట్లా సెట్ చేసేస్తారంటే భలే సెట్ చేస్తారు దీన్ని. కరెక్ట్గా ఎంత అంటే 1 or 2 డేస్లో సెట్ చేసేసారనమాట ఈ రెస్టారెంట్ని. అంతా వుడ్తోనే, ఇది వుడెన్తోనే ఉంటుందన్నమాట.
బాగా అంటే ఇంక వీళ్ళ ఫెస్టివల్స్ ఇవే కదా, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మన ఊర్లో మన సంక్రాంతి అవి వస్తే మన వైబ్స్ ఎలా ఉంటాయి, సో వాళ్ళకి కూడా అలానే కదా అనిపిస్తుంది నాకు ఇలా చూస్తే. ఇంక వాళ్ళ పండగలు వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు అని. ఇదంతా చూడండి ఎంత బాగుందో కదా లైటింగ్స్తో, నాకైతే బాగా నచ్చింది. మామూలుగా అయితే మనకి ఇక్కడ ఏం అర్థం కాకపోయినా ఏమైనా ఇట్లా చూడడానికే రావచ్చు ఈ ప్లేస్కి అన్నట్టు అనిపిస్తుంది ఎప్పుడు. కానీ మామూలుగా మార్నింగ్స్ వచ్చామంటే ఏం ఉండదు ఇక్కడ, అంతా నైట్ అయితేనే బాగుంటుంది. నైట్ లైఫే బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఇక్కడ. సో చూడండి అంతా సిటీ సిటీ మధ్యలో ఇది ఒక సిటీ సెంటర్ లాగా ఇక్కడ హడావిడిగా జనాలందరూ కొంచెం బాగుంటుంది అనమాట. ఇలాగా christmas హడావిడి అప్పుడే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. ఇంకా christmas రోజు అయితే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా అందరూ వాళ్ళ ఫెస్టివల్ జరుపుకుంటారు కాబట్టి ఎక్కడికొక ట్రిప్స్కు అలా వెళ్తుంటారేమో. సో అదనమాట ఈరోజు వీడియో. మీకు గనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.